ఒక ఛార్జరు, రెండు వైర్లు, రెండు బ్లేడ్లు, ఒక అయస్కాంతం, ఒక యూఎస్బి పోర్టు కావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు చూపించిన విధంగా ఆ బ్లేడ్లు బయట ఆ బ్లేడ్లు తీసుకోండి. ఆ బ్లేడ్లు బయటకు తీసి ఆ బ్లేడ్లని వైరు ఒక చివర ఈ విధంగా, అంటే వీడియో చూ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఆ బ్లేడ్ని ఆ వైరుకి చుట్టండి. చుట్టిన తర్వాత ఒక చివరిలో అయస్కాంతానికి పెట్టండి. అలాగే మరో బ్లేడ్ తీసుకోండి, మరో వైరుకి అదే విధంగా చుట్టండి. చుట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ రెండు బ్లేడ్లు అయస్కాంతానికి అలా అతికింది. అలాగే మీకు ఛార్జర్ చూపిస్తున్నామండి. మీకు ఛార్జర్ అడాప్టర్ చూసుకోండి, స్పీడ్ ఛార్జర్ ఉంటే తీసుకోండి. ఈ రెండు చివర్లు ఉన్నాయి కదా, ఇంకో రెండు చివర్ల వైర్లు దానికి ఆ ఛార్జర్కి అటు ఇటుగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగా తీసి ఆ అడాప్టర్కి కనెక్ట్ చేయండి. అడాప్టర్ కనెక్ట్ చేసిన తర్వాత మరో వైర్ను కూడా సేమ్ ఇలాగే కనెక్ట్ చేస్తారు. వ్యూయర్స్ నా ఛానల్ని చూస్తున్నారు, అది అంతే చేస్తున్నారు, కానీ ఎవరు లైకులు కానీ సబ్స్క్రైబ్లు కానీ చేయట్లేదు. వ్యూయర్స్ అందరూ కూడా, ప్రతి వ్యూయరు కూడా నాకు దేవుడితో సమానం. కాబట్టి ఏంటంటే మీ సపోర్ట్తోనే నేను కనీసం నాకు ఈ నూట ఇరవై రెండు మంది నా సబ్స్క్రైబర్స్ వచ్చారు. కాబట్టి వీడియో కనుక, ఈ ఐడియా కనుక నచ్చితే కొద్దిగా లైక్ చేసి కొద్దిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏం చేస్తాం, ఆ రెండు వైర్లు ఇచ్చాం కదా, ఇచ్చిన తర్వాత ఈ యూఎస్బి పోర్ట్ని దానికి తగిలిస్తాం అన్నమాట. దానికి తగిలించి మనము ఈ విధంగా ఒకదాన్ని ఒకటి తగులుకోకుండా మనం జాగ్రత్త పడి ఆ విధంగా చేస్తాం. ఇప్పుడు చూడండి, దానికి యూఎస్బి పోర్ట్ని మనం మొబైల్కి తగిలించాం. చూడండి, బ్లేడ్ బ్లేడ్ని దానికి టచ్ చేసి అయస్కాంతానికి టచ్ చేసినప్పుడు ఆ విధంగా అలా మీకు ఛార్జింగ్ అవుతుంది. చూడండి, ఈ ఐడియా బాగుంది కదా. ఎప్పుడైనా కరెంట్ లేని ప్రదేశాల్లో, కరెంట్ లేని టైంలో మనం ఈ విధంగా కనుక ఈ టూల్స్ని కనుక మనం ఉపయోగించుకున్నట్టయితే కనుక మనము చక్కగా మనము ఈ విధంగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే కనుక ఓ లైక్ ఇవ్వండి. ఇలా ఛార్జింగ్ చేసుకునే ఐడియా చాలా బాగుంది కదా, చాలా సింపుల్ ఈ ఐడియా చేసుకోవడం. వ్యూయర్స్ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక.